హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. ఈరోజు ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. అండ్ ఇక్కడ టారో ఎనర్జీస్లోని, Cosmic ఎనర్జీస్లోని అండ్ ఛానల్ మెసేజ్ ద్వారా రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఈ రీడింగ్కి క్లారిఫికేషన్ కూడా తీయడం అయితే జరుగుతుంది. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ఏదైతే వస్తుందో దాన్ని బట్టి రీడింగ్ అయితే వస్తుందండి. ఈరోజు మరి మీ person ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person current ఎనర్జీస్ అనేది మీరు ఇచ్చే సమాధానం. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి person current ఎనర్జీ. నేను మధ్యలోంచే తీస్తానండి కార్డ్స్ అనేవి. అసలు మీ person మీ గురించి ఏ విధంగా కనెక్ట్ అయ్యారు, పాజిటివా నెగిటివా, మరి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు, చూసే వ్యూవర్స్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు. The high priestess energies card and pentacles అంటే వీరి సోల్ అన్నది మీకు కనెక్ట్ అయిందండి. ఒక మనస్సాక్షి ఏదైతే గైడ్ చేస్తుందో అదే వింటున్నారు. మనసు మాట మైండ్ వినదు, మైండ్ మాట మనసు వినదు. అలాగే మీ person మనసు మైండ్ రెండు చెప్పినవి వింటున్నారు. అదే ఆత్మసాక్షి గైడెన్స్ ఇవ్వటం. సో ఇప్పుడు ఈరోజు మీ person ఎనర్జీస్ అనేది ఈ విధంగా ఉంది. మీ మీద ఇష్టం లేదు అన్నవారే మిమ్మల్ని తలుచుకుంటున్నారండి బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి. ఇప్పుడు గతంలో మీరు వారి దృష్టిలో లేరు, వారి మనసులో లేరు అన్నట్టుగా క్లోజ్డ్ బుక్గా ఉండేవారు క్లోజ్డ్ బుక్గా ఉండేవారు. కానీ ఇప్పుడు ఈ person చూడండి, మిమ్మల్ని తలుచుకుంటున్నారు, వద్దన్న కొద్దీ గుర్తు తెచ్చుకుంటున్నారు. మీ జ్ఞాపకాలన్నీ వారి ముందు ఉంటున్నాయి. ఆత్మసాక్షి క్వశ్చన్ చేసి అడుగుతుంటే వీరి మైండ్లోని సమాధానాలు, మనసులోని సమాధానాలు మీ విషయంలో పాజిటివ్గా వస్తున్నాయని కూడా చెప్తున్నారు. మధ్య మధ్యలో ఎనర్జీస్ కార్డ్స్ అనేది ఏ విధంగా వస్తున్నాయో చూద్దాం. Universe please blessing to all. వారి person వీరి గురించి ఏం చెప్తున్నారు అంటే, ఓహో, లవర్స్ కార్డ్ రివర్స్ అయిందండి. లవర్స్ కార్డ్ రివర్స్ అయింది. ఇప్పుడు మీ person గతంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి గురించి ఏం చెప్తున్నారు అంటే, ఓకే, మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లోకి అయితే రావాలనుకుంటున్నారండి. ఇప్పుడు మీరు గతంలో ఉన్నవారు, ప్రజెంట్ లేనివారు, కానీ ప్రజెంట్ ఉన్నవారికి దూరం చేసి గతంలో ఉన్నవారితోటి లైఫ్ అనేది లీడ్ చేయాలైతే అనుకుంటున్నారు. అంటే ఒకరి నుండి మూవ్ ఆన్ అయిపోయి ఒకరి లైఫ్లోకి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. ఇది జూన్, ఇది జూలై. అంటే ఇక్కడ రివర్స్ ఆఫ్ లవర్స్ కార్డ్ వచ్చింది కాబట్టి ఇప్పుడు ఎవరితో అవుతున్నారో వారితోటి డిస్కనెక్ట్ అవుతున్నారు అండ్ సపరేట్ అయిపోతున్నారు, మూవ్ ఆన్ అయిపోతున్నారు. మరి ఈ జూన్, నెక్స్ట్ జూన్ మంత్లో మీ person మీ లైఫ్లోకి రిటర్న్ రాబోతున్నారండి. ఓకే, ఈ కార్డ్స్ ఇలా ఉంచేస్తున్నాను.
అండ్ నెక్స్ట్ ఏంటి అసలు మీ person చెప్పేది? మీ person చెప్పేది సోర్స్ ఎనర్జీ. ఏదైనా సరే ఐదుగురు సమాధానం చెప్పేలాగా మీ person ఉన్నారండి. ఇద్దరేమో వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, ముగ్గురేమో మంచి మంచిగా మాట్లాడుతున్నారు. ఆ ముగ్గురు కూడా మంచి చెడ్డ చెప్పే రోజు కూడా వస్తుందండి. మీ person చేసిన మంచి ఉంటుంది, మీ person చేసిన చెడ్డ ఉంటుంది. ఇప్పుడు మీ person ఏదైనా సరే ఒప్పుకునే పరిస్థితులు అయితే ఉన్నారు. సోర్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు దాకా మీ మీద ఫైట్ చేసిన వాళ్ళు, మీతో ఆర్గ్యుమెంట్ చేసిన వాళ్ళు, అవతల వాళ్ళు మీ పర్సన్ని ఇది కాదు అదేని చెప్పి ఒక మాటల పరంగా మ్యానిపులేట్ చేశారు. కానీ ఇద్దరు చెడు చెప్తుంటే ముగ్గురు మంచి అయితే చెప్పారండి. సో ఇద్దరు చెప్పిన చెడుని దూరం పెట్టారు. అండ్ ముగ్గురు చెప్పిన ఎనర్జీస్ అనేది తీసుకుని మీ విషయంలో ఫైట్ చేస్తున్నారు. And next energy justice card. ఇప్పుడు మీది లీగల్ ఇష్యూస్ అయినా సరే, కర్మ సిచ్యువేషన్స్ అయినా సరే మీకు ఒక జస్టిస్ అయితే ఉంటుందండి. ఏదిస్తే అదే తిరిగి వస్తుంది కదా. మీరు న్యాయం కోసం పోరాడుతున్నారు, న్యాయం కోసం నిలబడ్డారు, నిజాయితీగా ఉంటున్నారు, నిజాయితీగా ఉండాలనుకుంటున్నారు. జీవితంలో ఇప్పుడు మీరు ఉండాలన్నా, మీ person మీతో కలవాలన్నా, అంటే మీతో కలిసి ఉండాలన్నా దైవమే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వాలండి. జో సో ఇక్కడ ఏంటంటే జస్టిస్ వచ్చింది అంటే కర్మ అన్నమాట. ఈ కర్మ అన్న వాటిలో మీ person అనేక విధాలుగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వచ్చారు. కానీ ఇప్పుడు మీ పర్సన్ని కర్మ అన్నది చేసుకుని వారంతట వారే తెచ్చుకున్న కొన్ని పనుల వల్ల చాలా సఫర్ అవుతున్నారు. లీగల్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. కర్మ అన్నది ఎప్పటికైనా హిట్ అవుతుందండి. ఇప్పుడు నవంబర్ మంత్లో కొంతమందికి ఇబ్బందులు అయితే ఎదుర్కొంటారు. అప్పుడు మీకు జస్టిస్ జరిగేలా ఉంటుంది. జస్టిస్ అనేది కనిపిస్తుంది. ఈ ఫోర్ ఎనర్జీస్ కార్డ్స్ కూడా మళ్ళీ క్లారిఫికేషన్. మీ విషయంలో ఎమోషన్స్ ఫీలింగ్స్ చూద్దామండి. మీ విషయంలో ఎమోషన్స్ ఫీలింగ్స్ ఈ పర్సన్కి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ అయితే వస్తుంది. లవర్స్ కార్డ్కి ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ మీ person వారి నుండి కాలర్ మెసేజ్ అయితే వస్తుంది. మీతో మాట్లాడతారండి. మంచిగా మాట్లాడచ్చు, కోపంగా మాట్లాడచ్చు, బాధలా మాట్లాడచ్చు, వ్యతిరేకంగా మాట్లాడచ్చు, కానీ మాట్లాడడం మాత్రం మాట్లాడతారు. రీకనెక్ట్ అవుతున్నారు కదా. మొదట మంచిగా మాట్లాడకపోయినా తర్వాత ప్రేమగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. And next energies card emotions feelings కదా. అండ్ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది. అంటే మీ విషయంలో the chariot card ఏంటంటే ఒక మ్యారేజ్ కార్డ్ వచ్చింది. హ్యాపీ రీయూనియన్ కనిపిస్తుంది. మీ person తోటి హా రీయూనియన్ అనేది కనిపిస్తుందండి. ఒక శుభకార్యం సంబంధించి ఉంది. అది పెళ్ళైనా కావచ్చు, హ్యాపీ రీయూనియన్ కావచ్చు. మంచి ఎనర్జీ అయితే వచ్చిందండి. ఇప్పుడు చూడండి, ఇది జూన్ కదా, జూలై కదా. ఇక్కడ జూలైలో మూవ్ ఆన్ అయితే అయిపోతున్నారు కదా. ఎవరి లైఫ్లోంచి, థర్డ్ పార్టీ లైఫ్లోంచి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. సో ఇక్కడ జూలైలో మీ లైఫ్లోకి రిటర్న్ రాబోతున్న మీ person August, September, October, November. ఇక్కడ జస్టిస్ అనేది ఉంది కదా. ఈ ఫోర్ మంత్స్లో మీ person తోటి మ్యారేజ్ అయిపోవడం కానీ రీయూనియన్ అవ్వడం కానీ జరుగుతుంది కంప్లీట్గా. ఇంకా ఎవ్వరు ఉండకుండా మీకు మీ person, మీ person మీరు ఉండే అవకాశాలు అయితే బంధం అనేది ముడిపడుతుంది. ఫైవ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీకి క్లారిఫికేషన్.
టెన్ ఆఫ్ కప్స్ చూడండి, ఇప్పుడు మిమ్మల్ని నిలబెట్టుకోబోతున్నారు, మీతో ఉండాలనుకుంటున్నారు, మీతో కలిసి ఉండాలనుకుంటున్నారు. అందమైన ఫ్యామిలీ కనిపిస్తుందండి. మీరు పెళ్లి కాని వాళ్ళైతే పెళ్ళి అయితే కనిపిస్తుంది. ఆ పెళ్లితో పాటు పిల్లలు కూడా మీ person డ్రీమ్ అనేది కనిపిస్తుందండి. ఇది ఒక డ్రీమ్ ఎనర్జీ కూడా వచ్చింది. అదే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి, హ్యాపీ ఫ్యామిలీలో ఉండాలి. ఇంకా ఈ గొడవలు మనస్పర్ధలు వద్దు. అనవసరమైన వాళ్ళ గురించి, అవసరం లేని వాళ్ళ గురించి మీ మధ్యన తీసుకొచ్చి ఈ గొడవలు అవసరమా? చెప్పింది ముగ్గురు మంచి చెప్పారు, చ ఇద్దరేమో చెడు చెప్పారు. ఇద్దరు చెడుని దూరం పెట్టి ముగ్గురు చెప్పిన మంచిని టెన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్గా తీసుకున్నారు కాబట్టి హ్యాపీ రిటర్న్ అయితే చేయాలని అనుకున్నారు. జస్టిస్ ఎనర్జీస్ కార్డ్కి క్లారిఫికేషన్ ఇదిగోండి, క్వీ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. ఎస్, జస్టిస్ కార్డులో మీ విషయంలోని యాక్షన్ మోడ్ అయితే ఉందండి. మీతో మాట్లాడతారు, ఎమోషనల్గా కనెక్ట్ అవుతారు, మంచికి మంచి చెప్తారు అండ్ వారు చేసిన చెడ్డ కూడా ఒప్పుకుంటారు. మీ మాట వినేలాగా ఉన్నారండి. జస్టిస్ అన్నది జరుగుతుంది. మీరు మీ person విషయంలో కర్మ అన్నది ఫేస్ చేశారని మీరు తెలిసి చేసినా తెలియక చేసినా మీ person వల్ల కూడా మీరు కర్మ అనేది ఫేస్ చేశారు. కానీ ఇప్పుడు ఈ క్వీన్ ఆఫ్ కప్స్ ఏంటంటే మీ పర్సన్ని గెలుచుకోబోతున్నారు. ఎలాగా? గొడవ పెట్టుకుని కాదు, వారికి సమస్యలు వచ్చేలాగా కాదు, మనసుతో గెలుచుకుంటున్నారండి. మీ గెలుపు ఒక జస్టిస్ అనేది జరుగుతుంది. అండ్ జరిగేది ఏంటి చూద్దాం, యాక్షన్ అనేది ఏ విధంగా ఉంటుందో చూద్దాం. టెన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ. ఇప్పుడు ఈ person చాలా విషయాలను తీసుకుంటున్నారు, రిగ్రెట్ ఫీల్ అనేది ఉంది. అండ్ యాక్షన్ తీసుకునేటప్పుడు చాలా సమస్యలు అయితే వచ్చి పడతాయండి. ఇప్పుడు ఒక మాట అన్నప్పుడు కూడా ఒక మాట తీసుకోవాలి, పది మాటలు ఎదుర్కోవాలి, పది మంది అడ్డుపడేలా ఉంటాయి. అండ్ యాక్షన్ తీసుకునేటప్పుడు ఒక మంచికి ఎవరు కల రారు. ఏంటంటే ఒక చెడుకైతే పది మంది నిలబడతారు, కానీ ఒక మంచికి ఇద్దరు కూడా నిలబడలేరండి. ఆ స్థాయిలో మీ person అయితే ఉన్నారు. మీతో చెడ్డగా ప్రవర్తించినప్పుడు పది మంది ఉన్నారు, కానీ ఇప్పుడు మీ విషయంలో మంచి తీసుకుంటున్నప్పుడు ఇద్దరు కూడా లేరన్నట్టుగా కూడా మీ person ఫీల్ అవుతున్నారు. ఓకే, అండ్ నెక్స్ట్ ఎనర్జీ వచ్చేసి చూడండి, పెంటికల్స్ అన్నది ఉంది. మీ person మీరు మీకు మీ పర్సన్కి మీరు కావాలండి. మీకు ఒక ఆఫర్ అయితే ఇస్తారు, ఒక లవ్ మెసేజ్ ఇస్తారు అండ్ ప్రపోజల్ అనేది ఇస్తారు. పెంటికల్స్ అంటే ఇంకా మీరు వారికి కావాలి, వారికి సొంతం అవ్వాలి, మిమ్మల్ని గెలుచుకోవాలన్నట్టుగా ఉంది. కాలర్ మెసేజ్ అయితే చేయాలనుకుంటున్నారు. నెక్స్ట్ ఎనర్జీ వచ్చేసి స్టార్ కార్డ్ ఎనర్జీ. ఇప్పుడు ఈ person చెప్పేది ఏంటంటే మీరు వారు ఏదో గెలిచారండి, అందరి విషయంలోని మీరు మంచి అనిపించుకున్నారు, మీ విలువ పెంచుకున్నారు, స్టార్ ఎనర్జీస్లో ఉన్నారంటే మీ person మిమ్మల్ని మెచ్చుకుంటున్నారండి. మూవ్ ఆన్ అయిపోయి వెళ్ళిపోయిన వాళ్ళు మీ లైఫ్లోకి అయితే వస్తారు. అండ్ నెక్స్ట్ పెంటికల్స్ ఎనర్జీ ఏంటంటే ఇప్పుడు మీ person ఒక ఫైవ్ మంత్స్లో కానీ ఫైవ్ డేస్లో కానీ చాలా సఫర్ అవుతారు. ఇప్పుడు మిమ్మల్ని కాదనుకుని వెళ్ళినప్పుడు అక్కడ నష్టపోవడం అండ్ ఆ నష్టాన్ని తీర్చుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావాలంటే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాలండి. ఇవే సమస్యలు. ఇప్పుడు మీరు నచ్చుతున్నారు, ప్రతి పనికి ఆటంకం పరిచే వాళ్ళు చాలామంది ఉంటారండి. మనీ పరంగా సంథింగ్ ఏదో ఇష్యూ ఫేస్ చేస్తారు. మీ విషయంలో ఎన్నో ఆటంకాలు తీసుకోవాల్సి వస్తుంది. ఫైనల్గా అవుట్పుట్ అనేది ఏం చూపిస్తుందంటే టూ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. అంటే ఇప్పుడు రీయూనియన్ అయితే కనిపిస్తుందండి. మీ person మళ్ళీ రీయూనియన్ అయితే ఉండబోతుంది. Mind to mind, heart to heart connection అనేది కనిపిస్తుంది. చూసారా మీ person మీ విషయంలో ఎలా ఎనర్జీస్ అనేది కనెక్ట్ అయ్యాయో. సో ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి కాస్మిక్ ఎనర్జీస్లో కూడా ఎనర్జీస్ అయితే చూద్దాం. మీ person వారి కాస్మిక్ ఎనర్జీ, ఈ ఎనర్జీస్ అనేది నిజాలే మాట్లాడతాయండి, చాలా బాగా వర్క్ అవుతాయి. సో ఇప్పుడు మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారో చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి person Cosmic ఎనర్జీస్ ద్వారా ఏం మెసేజెస్ ఇవ్వబోతున్నారు, వీరి person Cosmic ఎనర్జీస్ ద్వారా ఏం మెసేజెస్ ఇవ్వబోతున్నారు యూనివర్స్, వీరి person Cosmic ఎనర్జీస్ ద్వారా ఏం ఎనర్జీస్ ఇవ్వబోతున్నారు, మీ person మీ person ఎనర్జీస్ అనేది universe please blessing to all. Earth sign వచ్చిందండి. మీరు కానీ మీ person కానీ వృషభ, కన్యా, మకర రాశి వారైతే ఇక్కడ మీ విషయంలో స్టెబిలిటీ మైండ్ అయితే ఉంది. ఆ స్టాండ్ తీసుకోబోతున్నారు. అంటే మీకు ఒక ఆఫర్ అనేది ఇవ్వబోతున్నారు. రీన్ అనేది ఉంటుంది. ఎర్త్ సైన్ అంటే ఇంకా యాక్షన్ మోడేనండి. లైఫ్లో ఒకరితోటి ఇంకా స్టిక్ అయిపోవడం, సెటిల్ అయిపోవడం అనమాట. మీ విషయంలో ఇలాగే చేస్తున్నారు. సైన్స్ ప్రకారం అంటే రాసుల ప్రకారంగా చూసుకుంటే రాసులు కూడా వచ్చాయండి. వృషభ, కన్యా, మకర రాశి. మీరు కానీ మీ person కానీ ఈ రాశులు ఉండుంటే ఇదే విషయం జరుగుతుంది. Next yes, luck is on your side అంటండి. మీ person మీ వైపే ఉంటున్నారు. ఏదేమైనా సరే మీ మంచితనమే వారిని గెలుచుకోబోతుంది. వారి నెగిటివ్ సిచ్యువేషన్ నుండి కూడా మీరు కాపాడగలుగుతున్నారు. అండ్ నెక్స్ట్ ఎనర్జీ ఏమంటున్నారు, ఇంటిమేసీ ఎనర్జీ అయితే వచ్చిందండి. స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. అంటే మీ పర్సన్కి మీ మీద ఒక ఫీలింగ్ అయితే ఉంది. మీ మీద ఉన్న ఫీలింగ్ అందరి మీద ఉండదండి. ఒక మ్యాజికల్ ఫీల్ అనుకోవచ్చు, ఒక సోల్ ఫీల్ కావచ్చు, ఒక కెమిస్ట్రీ ఫీలింగ్ కావచ్చు. ఇంటిమేసీ ఎనర్జీస్ అనేది కనిపిస్తుంది. ఎస్, మీ person మీకు కనెక్ట్ అయ్యారండి. స్ట్రాంగ్ బాండింగ్ ఎనర్జీస్ అనేది కనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే ఎవరు మీ మీద ఎన్ని అబద్ధాలు చెప్పినా, వాళ్ళ గురించి మీకు దగ్గర అబద్ధాలు చెప్పినా మీరు మాత్రం జాగ్రత్తగా ఉండమని కూడా అంటున్నారండి. ఇప్పుడు కలిసి ఉంటానన్నప్పుడు మిమ్మల్ని విడదీయాలని చూస్తారు. మీరు విడిపోవాలనుకున్నప్పుడు అందరూ వారితో ఉండి మిమ్మల్ని దూరం చేయాలని చూస్తారు. ఇది అబద్ధాలతో బంధాలు విడగొట్టడం అండ్ బంధాలని దూరం చేయటం ఇలా ఉంటాయి. జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. ఇంకా ఫైనల్గా వీరేం చెప్పేది ఏంటంటే మేనిఫెస్ట్ ఎనర్జీ అండి. మీరు ఏదైతే మేనిఫెస్ట్ చేస్తున్నారో ఆ ఎనర్జీస్ మీరు కనెక్ట్ చేసుకుంటున్నారు. అంటే మీరు ఎలా కనెక్ట్ చేసుకోవాలనుకున్నా మీ person కూడా అలానే కనెక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. మేనిఫెస్ట్ ఎనర్జీ అయితే వర్క్ అవుతుంది. నిన్న మూన్ ఎనర్జీస్ కదా, ఆ మూన్ ఎనర్జీస్లో ఎవరైతే మనస్ఫూర్తిగా కోరుకున్నారో ఆ విషయం అనేది నెరవేరబోతుంది.
అండ్ మీ person స్పై చేస్తున్నారంటే అండి మీ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు, ప్రతి విషయం తెలుసుకోవాలనుకుంటున్నారు, మీరు ఎక్కడ దూరం అయిపోతారని భయం అనేది కనిపిస్తుంది. మీరు ఒక్కొక్క టైం అయితే అడుగుతున్నారండి, టైం బట్టి మీ విషయంలో యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు. ప్రజెంట్ మీ person వచ్చేసి మీ విషయంలో చాలా ఎమోషనల్గా ఒక అమ్మ ప్రేమ అనేది కనిపిస్తుంది. వాటర్ సైన్ అంటే కర్కాటక, వృశ్చిక, మీన రాశి వారు అయితే అయ్యారు. అంటే ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారనమాట. మీ person మీ విషయంలో ఇంత మంచి ఎనర్జీస్ తోటి అయితే కనెక్ట్ అయ్యారు. అండ్ Love messages పరంగా ఏమొస్తున్నాయో చూద్దాం. మీ person యొక్క Love messages అండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ person తిరిగేస్తున్నాయా? మీ person messages, me person love messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి person నుండి Love messages. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ person నుండి Love messages అండి. మీ person మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ ఛానల్ మెసేజెస్లో? మీ person మీకు ఇచ్చే మెసేజెస్, మీ person మీకు ఇచ్చే ఛానల్ మెసేజెస్, మీ person మీకు ఇచ్చే ఛానల్ మెసేజెస్. అబాండెన్స్ అంటండి. ఓకే, అంటే ఇప్పుడు వారు ఏమనుకుంటున్నారు, గతంలో మీరు వారి లైఫ్లో లేరు అంటే, లేరంటే మీరు కావాలనుకున్నారు, వారు వద్దనుకున్న వచ్చేసారు కదా ప్రజెంట్. ఇప్పుడు మిమ్మల్ని కావాలనుకుంటున్నారండి. మీరు లేని లోటు అనేది తెలుస్తుంది వారికి, అందరికన్నా మీరే ఎక్కువ అవుతున్నారు. ఇంకా చెప్పాలంటే అబండెన్స్ అనేది మీతోటే ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. మీరుంటే అన్నీ కలిసి వస్తాయని చెప్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే అంతకుముందు మీ విషయంలో సెకండ్ ఛాన్స్ తీసుకుని అంటే ఇంకా మ్యారేజ్ వద్దు, ఇంకా లవ్ వద్దు, నా ఇంకా జీవితం అంటే ఇంతే అని చెప్పిన వాళ్ళు సెకండ్ ఛాన్స్ తీసుకో తీసుకోని అన్న వాళ్ళు అండ్ ఇప్పుడు మీ విషయంలోని నిర్ణయాలు తీసుకుంటున్నారండి. అండ్ ఈ రిలేషన్ విషయంలోని ఒక ఆలోచన అయితే కనిపిస్తుంది, దీని మీద వర్క్ అయితే చేస్తున్నారు. అండ్ ఎడిక్షన్ ఎడిక్షన్ అనేది ఇప్పుడు గతంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే ఉంది, కానీ ఇప్పుడు ఆ ఎడిక్షన్ అనేది లేదండి, అక్కడికి ఎండ్ అయిపోయింది. కో డిపెండెంట్ అబ్సెషన్స్ అంటే అదర్ అదర్ పర్సన్తో ఉన్న ప్రేమ మీ మీద చూపించలేదు. సో ఇక్కడ ఉన్న అదర్ పర్సన్ మీద ఉన్న ప్రేమ అక్కడితో ఎండ్ అయిపోయింది. మీ విషయంలో ప్యాషన్ అయితే వచ్చిందని కూడా చెప్తున్నారు. మిమ్మల్ని అన్బ్లాక్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయండి. రీస్టార్ట్ చేయబోతున్నారు, స్ట్రెయిన్ అవుతున్నారు కూడా. మీ ఫొటోసు అన్నీ చూస్తున్నారు, అన్నీ గుర్తు తెచ్చుకుంటున్నారండి. అండ్ పాస్ట్ లైఫ్ మెమరీస్ అన్నీ వారికి గుర్తొస్తున్నాయి అన్నమాట. మీ person మీకు కనెక్ట్ అయ్యారు. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ లైటింగ్ అనేది వచ్చింది. ఇప్పుడు మీ person ఎవరైతే మీ person ఇన్ఫ్లుయెన్స్ చేశారో, మ్యానిపులేట్ చేశారో వారి విషయంలో తెలుసుకోలేకపోయారు. కానీ మీరు వచ్చి వారి లైఫ్లోని ఒక షాకింగ్ న్యూస్ తోటి అన్నీ బయటికి తీసుకురావటం అండ్ ట్రాన్స్ ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరిగింది, చాలా మార్పు అయితే కనిపించింది. అండ్ మీ మీద ఇష్టం అయితే పెంచుకుంటున్నారండి. ఇప్పుడు త్వరలో మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు, మిమ్మల్ని ఇష్టపడుతున్నారు. ఒక లేడీ ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా సరే వారికి మీ మీరు వారికి అయితే తెలుసు. సో ఇక్కడ ఎనర్జీస్ అనేది రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఇదండి ఈ రోజు రీడింగ్. మరి మీకు ఈ రీడింగ్ నచ్చితే మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all, bye అండి.